మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మన లెగసీ ఏంటి చెప్తున్నా, ప్రతి వారం వస్తాం, వాక్యాన్ని వింటాం, ప్రభువునే సెంటర్ చేసుకుంటాం ప్రసంగంలో, ఆయన గుచ్చే జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన జనన మరణ పునరుద్ధానాన్ని గురించి ప్రసంగం అంతా నేర్చుకుని ఆయన పునరుద్ధాన కార్యక్రమంలో జరిగిన ఆ శరీరాన్ని, సిలువ యాగాన్ని గుర్తైన ఆ శరీరాన్ని, రక్తాన్ని మనం స్వీకరిస్తాం. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ దేవదూత ఏం చేయమందో అదే చేస్తాం. ఏం చేస్తాం? వెళ్ళి మీ సహోదరులకు ఈ సిలువను గూర్చిన వార్త తెలుపుడి. లేదంటే మేము సోమవారం నాడు ఉద్యోగానికి పోతామంటే ఉద్యోగానికి పో, ఆ ఉద్యోగంలోతో ఆ ఉద్యోగంతో పాటు ఈ సిలువను గూర్చిన వార్త ఎరుగని వారికి చెప్పు. నేను సంసారంలో ఉంటామండి, యూట్యూబ్లో చూసి కూరలు వండుకుంటాను అనుకో. ఎదురింటి ఎల్లమ్మ పక్కింటి పుల్లమ్మతో మాట్లాడుతున్నప్పుడు కాస్తంత సువార్త మాట్లాడు. పెద్దమ్మా నీకు విషయం చెప్పాలి, కాస్త వయసు అయిపోయింది, నేడో రేపో కన్ను మూస్తావు, నువ్వు వెళ్ళిపోతావు, నేను వెళ్ళిపోతాం. దేవుడి గురించి నాలుగు విషయాలు నీకేమని తెలుసా? సరదాగా కొన్ని విషయాలు చెప్తున్నా. ఒకసారి మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలుసా పెద్దమ్మా అని చెప్పు, ఆసక్తిగా వింటారు. ఏం చెప్పం మనం, ఏం మాట్లాడుకోవడం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన బాధ్యత. వేయబడిన రాయి ఏదైనా ఒకరోజు తీయబడుతుంది. రాళ్ళు సంగతి ఆయన చూసుకుంటాడు. ఆయన జ్ఞాపకం చేసుకుందాం. మన బిజినెస్, మన ఉద్యోగాలు, మన స్టడీస్, ఇవేమన్నా ఎన్నైతే ఉండేయండి, అవన్నీ అలా ఉండేయండి. అవి చేస్తూనే మన బాధ్యత నమ్మని వారికి వెళ్ళి వీటిని ప్రకటించండి.